విజయనగరం టౌన్లోని శ్రీ సహస్ర రైజింగ్ ప్యాలెస్లో వైఎస్సార్సీపీ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈ నెల పదవ తేదీతో పూర్తవుతుందన్నారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ పదహారున గవర్నర్ను కలిసి సంతకాల పత్రాలను అందజేస్తారని తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ఈ వినతి కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ విజయనగరం జిల్లాలో కానీ ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులు, రైతులు ఎక్కువగా రైతులు, రైతు కూలీలు, ప్రధానంగా వారి తాలూకా బాగోగులు కానీ ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పి అనేక అంశాలు నేను ఓ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా, ఓ జిల్లా పరిషత్ చైర్మన్గా నా బాధ్యతగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాను. ప్రభుత్వం తీసుకుంటే మొట్టమొదటిసారి అన్నదాత సుఖీభవ దీనికి పేరు మార్చారు. దీనికి ఇచ్చిన కార్యక్రమం ఆనాటి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన మాట ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, ఏడు వేల రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాకుండా అదనంగా కాకుండా అని చెప్పి ఆనాడు చెప్పారు. ఓన్లీ కేవలం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే అదనంగా ఇస్తుంది కాకుండా ఇరవై వేలు అని చెప్పారు. ఇరవై వేలు ఇస్తున్నాడు. ఆనాడు ఏం చేశారు? పది సెంట్లు భూమి లోపున్న భూముల్ని ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని పరిగణలో తీసుకోలేదు ఈ ప్రభుత్వం. అలాగే మన ప్రాంతంలో ఎనాం భూములు ఎక్కువ, ఎందుకంటే ఎస్టేట్ ఎనామ్స్ ఎక్కువ ఇక్కడ ప్రాంతం అంతా కూడా మనకు తెలుసు, పూర్వం నుంచి కూడా ఎనాం భూములకి ఇవ్వలేదు. లేదు అలాగే ఎక్కువగా ఈ ప్రాంతంలో గిరిజనులు ఉంటే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకి ఇవ్వలేదు. ఆ రోజు గిరిజనులకు అత్యధికంగా పట్టాలు ఇచ్చాం. ఏ ప్రాంతంలో కూడా గిరిజనుడు తన భూమిని సాగు చేసుకుంటానంటే, పోడు వ్యవసాయం చేసుకుంటానంటే ఆనాడు అత్యధికంగా ఇచ్చిన ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిన ఘనత ఆనాడు రాజశేఖర జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తీసుకున్నాం. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కుర్చీ కుర్చీ ఓ చైర్ పట్టరామ్మా. టిష్యూ.